ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి కరెంటు ఛార్జీలు పెంపు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో మళ్లీ కరెంటు ఛార్జీల పెంపు కీలక నిర్ణయం దిశగా ఈఆర్సీ. ఏపీలో ఎన్నికల వేళ మరోసారి కరెంటు ఛార్జీల పెంపు తప్పేలా లేదని చెప్తున్నారు. ఇప్పటికే సరఫరా ఇతరత్ర నష్టాలను తగ్గించుకుని లాభాలు పెంచుకోవాల్సిన డిస్కంలు అందులో విఫలమై కరెంటు ఛార్జీల పెంపుపైనే ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడిందంటున్నారు. దీంతో మరోసారి కరెంటు ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీని అయితే కోరాయి. ఈ నేపథ్యంలో ఇవాళ విశాఖలో నామమాత్రపు ప్రజాభిప్రాయ సేకరణకు ఈఆర్సీ సిద్ధమైంది. రాష్ట్రంలో విద్యుత్ సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రెండు వందల యాభై ఒక్క కోట్ల మేర విద్యుత్ ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతించాలని కోరుతూ విద్యుత్ నియంత్రణ మండలికి ప్రతిపాదనలు అందించాయి. వీటిపై ఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కానీ కొన్నేళ్లుగా ఈఆర్సీ ఇలా డిస్కంలు అందించిన ప్రతిపాదనలపై నామమాత్రపు ప్రజాభిప్రాయ సేకరణ జరిపినా అభ్యంతరాలతో సంబంధం లేకుండా దాదాపుగా వాటికి ఆమోదముద్ర వేస్తూనే ఉంది. అంటే ప్రజలను అభిప్రాయం తీసుకోవాలి, పెంచొచ్చా పెంచకూడదా ఏమంటారనే అభిప్రాయం అయితే తీసుకోవాలి. అవి నామమాత్రంగా జరుగుతున్నాయి. ఒకవేళ ప్రజల అభ్యంతరం తెలిపినా వాటితో సంబంధం లేకుండా ఆ డిస్కంలు ఏమన్నాయి వాటికి ఆమోదముద్ర వేస్తున్నాయని చెప్తున్నారు. దీంతో ఈసారి కూడా రెండు వందల యాభై ఒక కోట్ల మేర విద్యుత్ ఛార్జీల పెంపుకు ఆమోదం పడేలా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఇక డిస్కంలు ప్రతిపాదనలకు ఈఆర్సీ వాళ్ళు విశాఖలో జరిపే ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత ఆమోదముద్ర వేస్తే వినియోగదారులపై మరో రెండు వందల యాభై కోట్ల మేర భారం పట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే డిస్కంలు కోరినట్లుగా అదనపు ఛార్జీలు ఇతరత్ర ఛార్జీలను పెంచుకుంటూ పోవడం వల్ల కరెంటు బిల్లుల మోత పెరుగుతుందన్న విమర్శలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో అయితే కనుక గతంతో పోలిస్తే చాలా వరకు కరెంటు బిల్లులు అయితే పెరిగాయి. ఇలాంటి తరుణంలో మరోసారి డిస్కంల ప్రతిపాదనలకు ఈఆర్సీ ఆమోదముద్ర వేయొద్దనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇక ఇవాళ నుంచి నాలుగు రోజుల పాటు విశాఖలోని ప్రాంతీయ కార్యాలయంలో ఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనుంది. వర్చువల్ విధానంలో సాగే ఈ ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత డిస్కంలు ప్రతిపాదనలపై ఈఆర్సీ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. డిస్కంల ప్రతిపాదనల్ని పూర్తిగా తోసిపుచ్చేందుకు ఈఆర్సీ అధికారం కూడా ఉంటుంది. అలాగే మార్పులు చేర్పులు చేసేందుకు అవేవీ లేకుండానే పూర్తిగా ఆమోదించేందుకు కూడా ఈఆర్సీకి అధికారం ఉండడంతో ఎన్నికల వేళ కరెంటు ఛార్జీల పెంపుపై తీసుకోబోయే నిర్ణయం ఇప్పుడు కీలకంగా మారిందని చెప్తున్నారు.